Hello friends, welcome to Srinavya Suman channel. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ ఏమిటో తెలుసా? ఇడ్లీ ప్రీమిక్స్ పౌడర్ అండి. చాలా బాగా వస్తాయండి దీంతో ఇడ్లీస్. దీంట్లో మనం ఎలాంటి సోడా కానీ ఎలాంటి ఈనో పౌడర్ కానీ వేయకుండా హెల్తీగా అండ్ టేస్టీగా చేసుకుందామా. దీన్ని ఒక్కసారి చేసుకొని పెట్టుకుంటే 6 నెలల వరకు నిలువ ఉంటుందండి. ఇది ఎలాంటి పురుగు కానీ ఏమీ పట్టదండి దాంట్లో. చూడండి, నేను చూపెడుతున్నా ఇడ్లీస్ ఎంత బాగా వచ్చాయి. నేను మీకు తీసి చూపెడుతున్నా చూడండి, ఎంత మంచి స్పంజిగా ఎంత బాగా వచ్చాయండి ఇడ్లీస్. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా. ముందుగా మనం ఒక ప్యాన్ తీసుకోవాలి. ప్యాన్ హీట్ అయ్యాక నేను ఒక రైస్ కుక్కర్ కప్పుతోని ఒక కప్పు మినప గుండ్లు వేసుకున్నాను. మీరు కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నేను మీకు వీడియో కోసమని కాస్త తక్కువ క్వాంటిటీతో చేసి చూపెడుతున్నా. మనం కావాలంటే కిలోలలాగా కూడా చేసుకోవచ్చు. మనం మినపగుళ్ళని ఒక 5 నుంచి 6 నిమిషాల వరకు లో ఫ్లేమ్లో వేగించుకుందాం. మినపగుళ్ళు మనం ఎందుకు వేయించుకుంటున్నామంటే మనం గ్రైండ్ చేసేటప్పుడు సాఫ్ట్గా అండ్ మంచిగా గ్రైండ్ కావడం కోసమని లైట్గా అందుకే వేయించుకోవాలి. మరి ఎక్కువ కూడా వేయించుకోవద్దు. మనం చేతితో పడితే మనకి హీట్ కావాలి అంతే. మినపగుండ్లు హీట్ కావాలి, అంత హీట్ అయితే సరిపోతుంది. ఇక మనం మినపగుళ్ళు వేగాయి కదా, చూడండి నేను చేతితో పట్టుకొని చూపెడతా. కొంచెం ఆ దగడు వచ్చింది. దీన్ని మనం గ్రైండ్ చేసేసుకుందాం. మనం పక్కకు తీసుకొని పూర్తిగా చల్లారాక రూమ్ టెంపరేచర్కి వచ్చేయాలండి అది మొత్తం. తర్వాత మనం గ్రైండ్ చేసుకుందాం. పూర్తిగా చల్లారకుండా గ్రైండ్ చేస్తే పిండి ఉండలు ఉండలుగా వస్తుంది. అదే పూర్తిగా చల్లారాక మనం గ్రైండ్ చేస్తే పిండి చాలా బాగా వస్తుంది. ఏమన్నా గ్రైండ్ చేసేసుకుందామా? ఇక గ్రైండ్ అయిపోయిందిగా, దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నా. చూడండి ఎంత పర్ఫెక్ట్గా గ్రైండ్ అయిందో. దీంట్లోకి నేను ఒక కప్పు మినపగుండ్లు తీసుకుంటే హాఫ్ కప్ లావటుకులు తీసుకుంటున్నాను. కావాలంటే మీరు సన్న పటుకులు కూడా తీసుకోవచ్చు. నేను హాఫ్ కప్ లావటుకులు తీసుకొని నేను గ్రైండ్ చేసుకుంటున్నాను. అచ్చ మనం రవ్వలాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి నేను చూపెడతా దీంట్లో. ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా బరక బరకగా కొంచెం రవ్వలాగా దీన్ని మనము సేమ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. నేను దాంట్లో ఇంకా 2 కప్స్ ఇడ్లీ రవ్వ కలుపుకుంటున్నాను. మనం దీన్ని పూర్తిగా మంచిగా కలుపుకుందాం. చేత్తోని మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మనము ఏదన్నా బాక్స్లో స్టోర్ చేసుకుంటూ ఒక 6 మంత్స్ వరకు మనం దాన్ని వాడుకోవచ్చు. నేను కొలతల్ని మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తా చూడండి. నేను ఒక కప్పు మినపగుండ్లు తీసుకున్నాను, హాఫ్ కప్పు లావటుకులు తీసుకున్నాను.
2 కప్స్ ఇడ్లీ రవ్వ తీసుకున్నాను. మీరు ఎక్కువ క్వాంటిటీ వేసుకుంటే దానికి డబ్బులు తీసుకోండి, సరిపోతుంది. ఇక మన పిండి రెడీ అయిపోయింది కదా, మనం ఇడ్లీ ఎలా వేసుకుంటాడో చూద్దామా మరి ప్రాసెస్. ఈ ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో నేను 1 కప్పు వరకు ఇన్స్టెంట్ ప్రీమిక్స్ ఇడ్లీ పౌడర్ని వేసుకుంటున్నాను. దాంట్లో మనం తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇక నేను తగినంత వాటర్ పోసుకుంటా బాగా మిక్స్ చేయాలి. నాకు ఒక కప్పుకి 1-1.5 కప్ వాటర్ పట్టినాయి. మీరు మీ పిండికి తగినంత మీకు వాటర్ పడతాయి. మన మినప గుండ్ల బట్టి మనకు వాటర్ పడతాయి అన్నమాట. అంటే మినపగుండ్లు బాగా మంచిగా అయితే వాటర్ ఎక్కువ పడుతుంది, కొంచెం నార్మల్ అయితే వాటర్ తక్కువ పడుతుంది. మీరు కావాలంటే నార్మల్ పప్పు కూడా వాడుకోవచ్చు. నేను మీకు మినపగుండ్లతో చూపెడుతున్నా. నార్మల్ మినపప్పు ఉంటుంది కదా, దాన్ని కూడా మనం వాడుకోవచ్చు. మనం ఇట్లా రౌండ్గా మంచిగా మిక్స్ చేయాలి. అయితే పిండి మంచిగా మిక్స్ అవుతుంది. నేను మీకు స్పూన్తో కలుపుకుంటా చూపెడుతున్నా. స్పూన్తో కన్నా చేతితో కలుపుకుంటే ఇంకా బాగా మిక్స్ అవుతుందండి పిండి. నేను ఇంకొన్ని వాటర్ పోసుకుంటా, నాకు ఇంకొన్ని వాటర్ పడతాయి అనిపిస్తుంది. ఇలా కలుపుకున్న పిండిని మనము కనీసం 10 నుంచి 11 గంటల వరకు నానబెట్టుకోవాలండి. ఈ పిండి కొంచెం నానడానికి టైం ఎక్కువనే పడుతుంది. ఇప్పుడు మనం మార్నింగ్ చేసుకోవాలనుకుంటే నైట్ నానబెట్టుకోవాలి. నేను నైట్ మొత్తం నానబెట్టుకున్నా. మార్నింగ్ ఓపెన్ చేసి చూద్దాం. చూడండి ఎంత మంచిగా పిండి పులిసిందండి. ఇప్పుడు నేను ఇలా పిండి నానబెట్టడం కానీ అలాంటి ఏమీ లేకుండా అప్పటిదప్పుడు ఇన్స్టెంట్గా ఇడ్లీలు ఎలా వేసుకోవాలో చెప్తాను. ఒక కప్పు మనము ఇన్స్టెంట్ ప్రీమిక్స్ ఇడ్లీ పౌడర్ తీసుకోవాలి. ఒక కప్పు పెరుగు తీసుకోవాలి. దాంట్లో మనం తగినంత వాటర్ పోసుకొని బాగా కలుపుకొని కొంచెం చిటికెడంత లైట్గా సోడా వేసుకోవాలి, వంట సోడా వేసుకోవాలి. దాన్ని బాగా కలిపేసి ఒక 5 మినిట్స్ అలానే పక్కన పెట్టేసి మనం ఇడ్లీలు చేసేసుకోవచ్చు. అలా వద్దు మనకు హెల్తీగా కావాలంటే ఇప్పుడు నేను చూపెట్టిన ప్రాసెస్లో చేసుకుంటే హెల్తీగా అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. మనం ప్రిపేర్ చేసిన ఇడ్లీ పిండికి మనకి 11 నుంచి 12 వరకు ఇడ్లీలు రెడీ అవుతాయి అన్నమాట. నేను కొద్దిగా వాటర్ పోసుకుంటున్నాను. వాటర్ పోసుకొని బాగా మిక్స్ చేసి ఇక మనం ఇడ్లీస్ని వేసుకుందామా. ముందుగా మన ఇడ్లీ బౌల్ వేసుకోవాలి. అందరూ ఇడ్లీ ప్లేట్స్కి ఆయిల్ కానీ గీ కానీ పెట్టి ఇడ్లీస్ని వేస్తారు కదా, నేను అలా కాకుండా నార్మల్గానే వేసి చూపెడుతున్నా. నేను అసలు అలాంటి ఏమి పెట్టా, ఆయిల్ పెట్టా, గీ కూడా ఏం పెట్టా. చూడండి, మీకు ఒక ప్లేట్ తీసుకొని డైరెక్ట్గా నేను పిండి తీసుకొని దాంట్లో వేసేస్తున్నా. ఏమన్నా ఆయిల్ కానీ పెట్టానా? ఆయిల్ పెట్టలే, గీ ఏం పెట్టలే. అయినా కానీ మన ఇడ్లీ మంచిగా సాఫ్ట్గా ఇడ్లీ కొంచెం కూడా ఇరగకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ప్లేట్కి కూడా కొంచెం కూడా అతుక్కోదు. నేను మీకు చూపెడతా చూడండి. ఇప్పుడైతే మనం ఇడ్లీ వేసేసుకున్నాం కదా, మనం ఇక ఇడ్లీ ప్యాన్లో ఒక కప్పు నేను వాటర్ పోసుకుంటున్నా, ఒక కప్పున్నర వాటర్ పోసుకుంటున్నా నేను. మనం ఇడ్లీలని కనీసం ఒక లో ఫ్లేమ్లో ఒక 15 నిమిషాలు ఉంచుకోవాలి, లేదా హై ఫ్లేమ్లో 8 నుంచి 9 నిమిషాలు పెట్టుకుంటే సరిపోతుంది. నేను ఇక వాటర్ పోసేసిన కదా, ఇడ్లీస్ని తీసేసుకొని దాని లోపల పెట్టేసి క్యాప్ పెట్టేస్తున్నా. నేను లో ఫ్లేమ్లో ఒక 15 నిమిషాలు పెడుతున్నా. 15 నిమిషాల తర్వాత మనం ఇడ్లీని చూద్దాం. 15 నిమిషాలు అయిపోయింది కదా, ఇక మన ఇడ్లీ ఎంత బాగా కుక్ అయింది. ఇడ్లీ కుక్ అయిందా లేదా చూడడానికి ఒక స్పూన్ తీసుకొని ఇలా పెడితే దానికి ఏమీ అతుక్కోకుంటే ఇడ్లీ పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. ఇక చూడండి, నేను తీసి చూపెడుతున్నా ఎంత పర్ఫెక్ట్గా వెళ్తున్నాయి మన ఇడ్లీలు. కొంచెం కూడా అతుక్కోలేదు అసలు ప్లేట్కి. చూడండి, ప్లేట్కి అతుక్కుందా లేదు కదా. నేను అసలు ఎలాంటి ఆయిల్ కానీ ఏం పెట్టకున్నా కానీ ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయి ఇడ్లీలు చూడండి. ఇవి అచ్చం తిరుపతిలో ఇడ్లీలు ఉంటాయి కదా, తింటాం కదా మనము, సేమ్ అలానే వస్తాయండి. చూడండి ఎంత బాగా వచ్చింది. దీన్ని చట్నీతో కానీ సాంబార్తో కానీ తింటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇడ్లీలు ఇడ్లీ ప్రీమిక్స్ పౌడర్తో చేసామంటే F1 number అండి, అంత టేస్ట్గా అండ్ అంత బాగా వస్తుంది. మరి ఇంకా కొత్త వీడియోతో మళ్ళీ నేను మీ ముందరికి వస్తా.